ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. పేదరికంపై గెలుపు, రాష్ట్రంలో మెరుగుపడ్డ ప్రజల జీవన ప్రమాణాలు, పేదల ఆదాయాలు పెరగడంతో పాటు నాణ్యమైన విద్య, వైద్యం, పౌష్టికాహారం, గృహవసతి, తాగునీరు అన్నింటా కూడా మెరుగులు, జీవన నాణ్యత పెరిగి పేదరికం తగ్గుదల నీతి ఆయోగ్ వెల్లడి. సో మొత్తం మీద చూసుకుంటే ఏపీలో అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడుకి సంబంధించి చూసుకున్నట్లయితే పేదరికం తగ్గుదల అనేది ఈ విధంగా అయితే తగ్గిందనమాట. సో నాలుగు ఆరు పాయింట్ జీరో ఆరు శాతం ఉన్నది నాలుగు పాయింట్ పంతొమ్మిది శాతానికి అయితే తగ్గింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది, మీరు చూసుకోవచ్చు. మొత్తం మీద చూసుకుంటే ఏపీలో అందిస్తున్న సంక్షేమ పథకాలను మనం బేస్ చేసుకుంటే ఈ సంక్షేమ పథకాల ద్వారా మొత్తంగా రాష్ట్రంలో పేదరికం అయితే తగ్గుతూ వస్తుందన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా మొత్తం అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. అయితే ఇప్పుడు మరిన్ని సంక్షేమ పథకాలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమవుతూ ఉన్నాయన్నమాట. ఏపీలో రానున్న రోజుల్లో మరిన్ని సంక్షేమ పథకాలు అయితే రాబోతున్నాయి. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ముందుగానే వీటికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.